రేణిగుంట తిరుపతి మార్గంలోని రైల్వే క్యారేజ్ రిపేర్ షాపులోని సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ కార్యాలయంలో నూతన కార్యవర్గం పదవీ ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం ఘనంగా జరిగింది. సిఆర్ఎస్ మజ్దూర్ యూనియన్ నూతన చైర్మన్ సదాశివారెడ్డి, కార్యదర్శి బాబు, కోశాధికారి మునికుమార్లను కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కార్యాలయంలో పూజలు నిర్వహించి పదవీ బాధ్యతలను స్వీకరించారు. అనంతరం యూనియన్ సభ్యులు, రైల్వే ఉద్యోగులు నూతన కమిటీ వారిని శాలువాలతో సన్మానించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిఆర్ఎస్ కార్మికులకు ఎటువంటి సమస్యలు ఎదురైనా మేము ముందుండి పరిష్కార మార్గాలు చూపుతామని అన్నారు. నూతన కార్యవర్గానికి మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన కమిటీ సహాయక కార్యదర్శులు ముని రాజయ్య, చంద్రశేఖర్, వైస్ చైర్మన్లు చంద్రనాయక్, తిలక్ కుమార్ రెడ్డి, గాంధీవన్, దిలీప్, స్పోర్ట్స్ సెక్రటరీ గుణశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మజ్దూర్ యూనియన్ సిఆర్ఎస్ బ్రాంచ్లో నామినేట్ అయినటువంటి చైర్మన్, సెక్రటరీ, నూతన కార్యవర్గం ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించాయి. దీనికి సహకరించినటువంటి సురేందర్ రెడ్డి గారికి, డిఎస్ బుచ్చిరెడ్డి సార్కి, జనరల్ సెక్రటరీ శంకర్రావు గారికి, అదేవిధంగా కాల్వ శ్రీనివాస్ ప్రెసిడెంట్ గారికి మా యొక్క ధన్యవాదాలు. వారు సురేందర్ రెడ్డి గారి పోరాట పటిమలో ఇక్కడ సిఆర్ఎస్ బ్రాంచ్ని ముందుకు తీసుకెళ్లారు. అదే బాటలో నో కరప్షన్ జోన్గా అందరినీ కలుపుకుని హెడ్ క్వార్టర్లో ఏదైతే ఇచ్చారో దాన్ని మేము అమలుపరుస్తూ కార్మిక సేవలో నిమగ్నమై ఉంటామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.
South Central Railway Mazdoor CRS branch నందు నూతనంగా ఎన్నికైన కమిటీని ఈరోజు మేము పదవి బాధ్యతలు స్వీకరించాము. ఈ సందర్భంగా మా South Central Railway general secretary Shankarrao గారికి, అదేవిధంగా డివిజనల్ సెక్రటరీ బుచ్చిరెడ్డి గారికి, మా ఎక్స్ డిఎస్ సురేంద్ర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మేము మా సెక్రటరీ బాబు గారి ఆధ్వర్యంలో సిఆర్ఎస్లోని అభివృద్ధికి పాటుపడుతూ కార్మిక సేవలో మేము ఎల్లప్పుడూ తోడుంటామని మేము హామీ ఇస్తున్నాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.